హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక 10th week నామినేషన్స్లో వచ్చేసి చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇక్కడ కూడా ఉండబోతున్నాయండి. ఎందుకంటే బిగ్ బాస్ చాలా క్లియర్గా చెప్పారంట, ప్రతి ఒక్కరు నామినేషన్స్లో ఉన్నారు అని. అంటే పర్టికులర్గా Immanuel గురించే ఈ యొక్క డెసిషన్ తీసుకున్నారేమో అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే ఇక Immanuel ఇప్పటి వరకు నామినేషన్స్లోకి రాలేదు, ఏదో స్టార్టింగ్లో వచ్చాడు. సో లాస్ట్ ఎపిసోడ్లో కూడా నాగ్ సార్ చాలా క్లియర్గా చెప్పేశాడు, ఇప్పటి వరకు నామినేషన్స్లోకి ఇన్ని వారాలు రాకుండా ఉన్న వ్యక్తివి నువ్వు ఒక్కడివేనేమోనయ్యా, ఇలా ఉంటే చాలా తప్పుగా వెళ్ళిపోతుందేమో, ఎందుకంటే ఓట్స్ అన్నీ పోతాయి, దాని తర్వాత ఇలా ఒక్కసారిగా నామినేషన్స్లోకి వస్తే నువ్వు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయని చాలా చక్కగా చాలా క్లియర్గా చెప్పాడు. ఇది వాస్తవమే కదా, తను కూడా ఒప్పుకున్నాడు. ఎందుకంటే ఇన్ని రోజులు ఆడియన్స్ కొంతమందికి వేసేదానికి అలవాటు పడిపోయి ఉంటారు, ఇక రాని వాళ్ళని కాస్త మర్చిపోతూనే ఉంటాడు. ఆట ద్వారా తను ఎంత చక్కగా ఆడినా ఓట్స్ లేకపోతే ట్రోఫీ అనేది దూరంగానే ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఈ రోజు జరిగిన ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ అబ్బాయి మళ్ళీ తప్పడుగు వేశాడేమో అన్నట్టుగా అనిపించింది. సో ఇక ఎవరైనా ఇతన్ని నామినేట్ చేశారో లేదో కానీ మొత్తానికి ఈ అబ్బాయి కూడా నామినేషన్స్లోకి అయితే వచ్చారంట. కానీ తన దగ్గర ఉన్నటువంటి పవర్ అస్త్రా ఉంది కదా, మూడోసారి దాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్తే ఆ పవర్ అస్త్రాతో తను నామినేషన్స్లో నుంచి మళ్ళీ ఆ పక్కకి వెళ్ళిపోయాడంట. అంటే నామినేషన్స్లో లేకుండా తనైతే ఆ పవర్ అస్త్రాని యూజ్ చేశాడని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే మనకి ఇంకా 90% అయితే కరెక్ట్ ఉండొచ్చు, మేబీ 10%లో ఏదైనా జరుగుండొచ్చు. కానీ ఇలా కానీ నిజంగా చేసునుంటే మాత్రం నిజంగా నామినేషన్స్కి Immanuel భయపడుతున్నట్టే అని చాలామంది భావిస్తారు. ఇప్పటికైనా ఈ అబ్బాయి కళ్ళు తెరుచుకొని ఇంత నాకు సార్ చెప్పిన తర్వాత నేను నామినేషన్స్లోకి వెళ్దాం, అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని తన ఆటను చూస్తే నిజంగా ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే కదా. కనీసం ఇప్పటి నుంచి ఇంకా 5 వీక్స్ అన్నా తనకి ఓట్స్ పడుతూ ఉంటే తనకు కూడా గ్రాఫ్ పెరుగుతూ ఉంటుంది. ఆ విషయం గ్రహించలేక పవర్ అస్త్రా కానీ యూజ్ చేస్తుంటే మాత్రం ఇక ఈ అబ్బాయి తర్వాత ముందుకు వెళ్ళడం అనేది ఓట్స్ ద్వారా కష్టమే అయిపోతుంది. ఇక నామినేషన్స్లో మాత్రం 6గురు వచ్చేసారు. ఇక భరణి గారు, అలాగే నెక్స్ట్ వచ్చేసి రీతు, సంజనా గారు, దివ్య, అలాగే గౌరవ్ అండ్ నిఖిల్, ఇలా 6 మంది అయితే ఈసారి నామినేషన్స్లోకి వచ్చేసారు. ఇక ఈ నామినేషన్స్లో కూడా ఈసారి భరణి గారికి Thanuja ఓట్స్, అలాగే సుమన్ శెట్టి ఓట్స్ అయితే బాగా పడి ఈయనైతే ప్రస్తుతానికి కొద్దిగా టాప్లోనే ఉన్నాడంట. కానీ రీతు కూడా బాగానే పడుతున్నాయి. కానీ ఈసారి ఆపరేషన్ దివ్య అన్నట్టుగా Thanujaకి అగెయినెస్ట్గా ఓట్స్ వేయకుండా ఈ అమ్మాయిని ఎలిమినేట్ చేయాలని చాలామంది చూస్తున్నారంట. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి, ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది.